అదేవిధంగా ఒక్కసారి కనుక మనం ఆలోచన చేస్తే గతం లోపల ఇంతకుముందే మన శ్రీధర్ బాబు గారు చాలా బాగా చెప్పారు, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో విదేశీ పెట్టుబడులు తీసుకొస్తే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు అంటే మామూలు విషయం కాదు. కానీ ఆ స్థాయి లోపల మనం ప్రచారం చేయలేకపోతున్నాం. వాళ్ళేమో ప్రచారం లోపల మనను పూర్తిగా తిప్పికొడుతూ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనమంతా కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఫ్యూచర్లో ఎన్విరాన్మెంట్ గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు హైడ్రా తీసుకొస్తే హైడ్రాని వాళ్ళు ఒక భూతంగా చూపిస్తున్నారు మార్కెట్ లోపల. ఎక్కడ ఏ ఫంక్షన్ పోయినా ఏ పెళ్లికి పోయినా సరే ఏం మాట్లాడుతున్నట్టే మనం ఏదో నష్టం చేస్తున్నాం అన్న విధంగా మాట్లాడుతున్నాం. భవిష్యత్ తరాలకు మనం మంచి చేయాలన్న విధంగా చేస్తుంటే వీళ్ళేమో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని చెప్తున్నాను, బిల్డర్స్ అసోసియేషన్ మీటింగ్ పిలిచి మనం ఏ సదుద్దేశంతోనైతే హైడ్రా తీసుకొచ్చినామో ఆ సదుద్దేశాన్ని ఇంకా మనము బిల్డర్స్ లోపల వాళ్ళకు ధైర్యం నేర్పోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్ వరకు ఎక్కడ చూసినా సరే రియల్ ఎస్టేట్ అనేది డెవలప్ అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారిని బిల్డర్ సమావేశం పెట్టి వాళ్ళకు ధైర్యం నూరిపోసే విధంగా మాట్లాడాలని వారిని కోరుకుంటూ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.